నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో పద్మశాలీయుల ప్రెస్ మీట్, యూనివర్సిటీ విద్యార్థులకు బహుమతులు, నేత్రదాతకు ఘన నివాళులు, గర్ల్స్ హై స్కూల్లో అవగాహన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani university P G కళాశాలకు చెందిన విద్యార్థులు department of commerce Satavahana university వారు నిర్వహించిన వికల్ప ట్వంటీ ఫోర్ కామర్స్ మీట్ కార్యక్రమంలో వివిధ విభాగాల్లో బహుమతులను గెలుచుకున్నారు. బిజినెస్ క్విజ్ విభాగంలో సాత్విక, రుమిజా, అనిత, సోని మొదటి బహుమతిని, వాణిజ్య ప్రకటన తయారీ విభాగంలో అఖిల, అనూష, మహేష్, సోని బృందం మొదటి బహుమతిని, సోలో డ్యాన్స్ విభాగంలో బండారి అర్చన మొదటి బహుమతిని, వక్తృత్వ పోటీ విభాగంలో బి అనిత ద్వితీయ బహుమతిని, పోస్టర్ ప్రజెంటేషన్ విభాగంలో కె స్వాతి, కె శ్రావణి తృతీయ బహుమతిని గెలుచుకున్నారు. అంతేకాకుండా వికల్ప ట్వంటీ ఫోర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన శాతవాహన వీర టైటిల్ను రుమేజా గెలుచుకున్నారు. వివిధ అంశాల్లో బహుమతులు గెలుచుకున్న విద్యార్థులకు వికల్ప twenty four convener doctor D Harikanth, Satavahana విశ్వవిద్యాలయ పరీక్షల నియంత్రణాధికారి doctor Sriranga Prasad, Union Bank of India manager Archana చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందాయి. వికల్ప ట్వంటీ ఫోర్లో బహుమతులు పొందిన విజేతలను తెలంగాణ రాష్ట్ర స్థాయిలో నిర్వహించే ప్రేరణ ట్వంటీ ఫైవ్ కార్యక్రమానికి ఎంపిక చేసినట్లుగా డాక్టర్ తిరుపతి వెల్లడించారు. కాగా యూనివర్సిటీ స్థాయిలో బహుమతులు సాధించి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కాబడిన విద్యార్థులను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ రమాకాంత్, అధ్యాపకులు డాక్టర్ సురేష్ కుమార్, డాక్టర్ రవి, డాక్టర్ ప్రసాద్, సా- సావిత్రి, సల్మా సుల్తానా, అజీజ్, డాక్టర్ రమేష్, అజయ్ కుమార్, యాదయ్య తదితరులు అభినందించారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తమ తల్లిదండ్రులు ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రతి విద్యార్థి చైతన్యపరచాలని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ కోరారు. ఎన్నికల కమిషన్ స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోదావరిఖని అశోక్ నగర్లోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులను ఉద్దేశించి కమిషనర్ మాట్లాడారు. ఓటు హక్కు వినియోగించుకుంటానని ప్రతిజ్ఞ చేయడానికి ఉద్దేశించిన సంకల్ప పత్రాలు తమ తల్లిదండ్రుల సంతకాలతో ప్రతి విద్యార్థి తీసుకురావాలన్నారు. మత, జాతి, కుల, వర్ణ, భాష తదితర ప్రేరణలకు, ఇతర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఓటు వేయాలని, ఓటు హక్కు ఉన్న తమ కుటుంబ సభ్యులకు సూచించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు హాజరయ్యారు. ఎన్నో రోజులుగా ఎదురుతెన్నులు పడుతున్న పద్మశాలీయుల కార్పొరేషన్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం హర్షదాయకమని కాంగ్రెస్ పార్టీకి చెందిన పద్మశాలి నేతలు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో నాయకులు గుండేటి రాజేష్, దాసరి సాంబమూర్తి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు దాసరి ఉమ, వెంగళ పద్మ, వెంగళ బాపు, హనుమ భద్రయ్య, బూర్ల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా దేశానికి జవాను, తర్వాత రైతన్న, తర్వాత నేతన్ననే. బట్ట పొట్ట అనే దానికి ఉదాహరణగా మానవాళికి ఎంతో సేవ చేస్తున్న నేతన్న చాలా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పద్మశాలని వెనుకబడిన తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వంద రోజులలోనే పద్మశాలు ఎదురు చూస్తున్న సువర్ణ దినం నిన్న వెలువడ్డది. ఎందుకంటే పద్మశాలీల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప దినంగా మేమందరం కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ పద్మశాలి నాయకుల తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మా మక్కాన్ సింగన్నకు ఈ కార్పొరేషన్ తరఫున పద్మశాలులందరూ దన్నుగా ఉండి లక్ష మెజార్టీలో తమ వంతు పాత్ర పోషించారు.
ఈ రోజున పద్మశాలకు సపోర్టుగా నిలవడం అనేది చాలా సంతోషకరం. పద్మశాలులందరూ ఎదిగి ఒక తా ఒక ఆర్థికంగా ఎదిగి ప్రజల్లో ఒక గుర్తింపు వచ్చే విధంగా ఒక ఉన్నతమైన స్థాయిలో ఎదగాలని చెప్పేసి ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటులో కీలకంగా పద్మశాల విషయంలో ప్రత్యేక చొరవ చూపి ఈరోజు ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరం. అలాగే ఈ రామగుండం విషయానికి వచ్చేసరికి రామగుండం రాజ్ ఠాకూర్ అన్నగారు, ఎమ్మెల్యే గారు గెలుపులో క్రియాశీలంగా పద్మశాలి కుల బాంధవులందరూ ఉండి రాజ్ ఠాకూర్ అన్నని భారీ మెజార్టీతో గెలిపించడంలో కీలక పాత్ర పోషించినటువంటి పద్మశాలులకు ఈ రోజున ఈ రోజున మంచి అవకాశం వచ్చింది. రామగుండం కార్పొరేషన్లో ఏవైతే ఉన్నాయో పద్మశాలి కుల బంధువులకు వచ్చే ఏవైతే ఉన్నాయో అవకాశాలు అవన్నీ రామగుండం ఎమ్మెల్యే రాష్ట్ర గారు తప్పకుండా చేస్తారు. ఆ నమ్మకం మాకుంది. ఎందుకంటే.
గోదావరిఖనిలోని సింగరేణి హై స్కూల్ సెక్టార్ టూలో పదో తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులకు correspondent A G M personnel C H Lakshminarayana చేతుల మీదుగా హాల్ టికెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏజీఎం మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుంచి పదో తరగతి పరీక్షలు హాజరు కాబోతున్న నలభై తొమ్మిది మంది విద్యార్థులకు ఆయన అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి మంచిగా చదివి పరీక్షలు మంచిగా రాసి స్కూలుకు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి పెట్టాలన్నారు. ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నారు. పదో తరగతి పరీక్షలు రాసే ముందు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని చెప్పారు. ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉండి చదువుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయుడు బి శ్రీనివాసరావు, పాఠశాల అధ్యాపకులు స్వర్ణలత, శశికళ, శ్రీలత, హెప్సిబా, సుజాత, శోభారాణి, పూర్ణచందర్ ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరానికి చెందిన అక్షర కుమార్ దర్శకత్వంలో వహించిన షరతులు వర్తిస్తాయి అనే చలనచిత్రం ఈరోజు ఊర్వశి థియేటర్లో విడుదల కాగా ఈరోజు థియేటర్ ప్రాంగణంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. కేకును కట్ చేశారు. అక్షర కుమార్ మా తల్లిని సత్కరించారు. అక్షర కుమార్ అభిమానుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు మహంకాళి స్వామి, బాలరాజ్ కుమార్, దామెర శంకర్, మేకల పోషం, యతిరాజ్ చంద్రశేఖర్ తదితరులు ఉన్నారు.
కుమారస్వామి అలియాస్ అక్షర కుమార్ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎన్నో కష్ట నష్టాల కోర్చి ఆంధ్ర వాళ్ళే సినిమా మీద పెత్తనం చేస్తున్న సందర్భంలో కూడా తనకున్న కష్టాలను అధిగమించి ఈరోజు షరతులు వర్తిస్తాయి అని ఒక మంచి సగటు మానవునికి ఉండే జీవన విధానం, ఈ ప్రాంతంలో వెనుకబడిన తరగతుల వాళ్ళు ఎట్లా జీవిస్తూ ఉన్నారు, వాళ్ళ జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయి అనే ఒక కోణంలో ఈ సినిమా తీసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సామాన్య కుటుంబం అందరూ కూడా చూడదగ్గ విధంగా ఈ సినిమాను తీసిన తీసినందుకు కుమారస్వామి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి మన ప్రాంతం నుంచి ఒక వ్యక్తి దర్శకుడుగా తెలంగాణలోనే తనకు ఒక మంచి పేరు సంపాదించుకునే విధంగా సినిమా తీసినందుకు వారందరు వారిని ఖచ్చితంగా మనం ఇంకా ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను చూసి ఆదరించి వారికి మనం కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కుమారస్వామి గారు సినిమాలో చాలా కాంపిటేటివ్ కాంపిటేటివ్గా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలి, ఈ ప్రాంతంలో ఉన్న స్థితిగతులన్నిటిని కూడా ప్రజలకు పరిచయం చేయాలనే ఒక సంకల్పంతో వారు ఈ సినిమా తీసినందుకు వారిని అభినందిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి వారికి చేయూతనివ్వాలని, మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ కుమారస్వామి గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు ఏదైతే కృషి చేస్తూ ఉన్నారో ఈ కృషిలో ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా మీకు మద్దతుగా నిలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని కన్నా ఈ లచ్చవ్వ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మంచి దర్శకుణ్ణి ఈ ప్రాంతం నుంచి తెలంగాణకు అందిస్తా ఉన్న ఈ అమ్మ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ పారిశ్రామిక ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి ఆదరించి వారిని ఇంకా మున్ముందు కూడా మంచిగా ఎంకరేజ్ చేసే విధంగా అందరూ కూడా మద్దతు తెలపాలని కోరుతూ ఈ సినిమా వంద రోజులు ఆడి వారి సంకల్పానికి మనం సపోర్ట్గా ఉండే విధంగా ఈ సినిమా వంద రోజులు ఆడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
హేలోకయాత్ర చాలించి కూడా ఇద్దరి చూపులో ఆ అమ్మ సజీవంగా ఉంది. Ramagundam police commissionerate I T head constable Kashetti Ramu, journalist Kashetti Shiva తల్లి రాజేశ్వరి అనారోగ్యంతో మృతి చెందింది. రాజేశ్వరి నేత్రాలను సదాశయ ఫౌండేషన్కు దానం చేయగా ఈ సందర్భంగా కుటుంబ సభ్యులకు సదాశయ బాధ్యులు రాజమౌళి, కెఎస్ వాసు అభినందన పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో I T circle inspector Pramodarao, పలు పక్షాల బాధ్యులు పెద్దెల్లి ప్రకాష్, పందిళ్ళ శ్యామ్ సుందర్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.